ఏమ్మా ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఎట్లుంది ఇదంతా మీకు? బాగుందా అంతా? బడికి పోతున్నావా లేదా నువ్వు? పోతున్నావా? నువ్వు ఏం పని చేస్తున్నావు మళ్ళా? ఇంటికి పోతావు ఇట్రా. ఏం సంపాదిస్తావు మామూలుగా? దా, ఖాళీ ఉండకపోతే చాలు. ఏం సంపాదిస్తావు చెప్పు?
డైలీ 500.
ఖచ్చితంగా వస్తుందా డైలీ? ఏదో పని ఉంటుందా?
ఉంటుంది సార్.
లేదా వాళ్ళు పిలిచిన రోజే పోతావా?
లేదు సార్, ఉంటుంది సార్.
రోజు పోతావు. ఎవరు నీకు మాస్టరు?
రత్నం అని పెయింటర్.
నువ్వెప్పుడు అయ్యేది మేస్త్రివి?
సార్.
పెట్టుకో, అదే కావాలని. రైట్. ఏమ్మా అంత బాగున్నారు కదా? ఎట్లుందిడా? కూర్చో కూర్చో. ఎట్లుంది ఈడ గేర్లు అంతా మీకు? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? అంతా బాగుంది కదా? ఏమ్మా బాగున్నావా? బాగున్నారు అంతా. ఏ ఇల్లు కడుతున్నారు దీన్ని ఎంత పడుకొట్టా? ఎట్లున్నావా? బాగున్నావా? ఉన్నాడా? ఏమా ఎట్లున్నావు? బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారు? నమస్తే సార్.
ఏడి లేడా ఇంట్లో?
లేడు సార్, బజార్కి పోయినాడు సార్.
ఏడికి పోయినాడు? ఇట్లన్నా? ఏమ్మా బాగున్నావా? ఈడుండే కదా మనకు సందు అప్పుడు.
ఆడన్న ఆ ఇంట్లో నుంచి వస్తాను నేను.
ఆ ఇంట్లో నుంచా?
సార్ అప్పుడు అడిగినాం కదా సార్, మాకు పింఛన్ వచ్చినట్టు చేయండి సార్, మా ఇంట్లో బాడిగకున్నారు.
ఏందమ్మా చెప్పు. అవును చెప్పు, ఏమి ఎందుకు రావట్లేదు వాళ్ళకి?
ఈమెది కూడా తంబే ఆమెది కూడా
అవి తంబు పడకనుంది
కన్ను.
కన్ను పడడం లేదు, తమ్ము పడడం లేదు.
అవును ఇప్పుడు ఆఫీస్లో వాళ్ళు పెట్టి చేయొచ్చు కదా.
చేసినా కూడా ఆమె తీసుకోవడం, ఐరిష్ తీసుకోదు.
అట్లా కాదు, సచివాలయం సిబ్బంది పెట్టచ్చు కదా, పెట్టకూడదా?
మేడం
షైన్ మేడం మీరేనా?
అవును ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఎవరు సచివాలయంలో ఎవరు ఉంటారో సెక్రటరీ పంచాయత్ల వాళ్ళు పెట్టి చేయలేరా?
రండి అమ్మా.
బయోమెట్రిక్ ఉండాల్సిందేదన్నా, వేరే ఆప్షన్ ఏం లేదు ఇంకా.
ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందంటే పెన్షన్ తీసుకునేటప్పుడు వాళ్ళ తంబేస్తే వాళ్ళ మొబైల్కు దీంట్లో ఈ మిషన్లో కానీ మీ డబ్బులు మీకు వచ్చినాయనేది వస్తుంది, వాయిస్ కానీ.
వాయిస్లో వస్తాయి.
అది సరైతే తంబే పడకపోతే వాళ్ళు ఏం చేస్తారు? వేరే ఆప్షన్ ఏం లేదా ఇంకా వాళ్ళకి?
అదే సార్, అక్కడ సమస్య సార్, అట్లాంటిది పై అధికారుల సమస్య తీసుకొని అట్లా చేస్తాం సార్ నెక్స్ట్ టైం.
అదే అది అది సాల్వ్ అయితే కానీ ఇది సాల్వ్ అవుతుంది అంటాడు.
సరే చూడండి, ప్రయత్నం చేయండి, చూద్దామ్మా ఏం చేయొచ్చో.
సార్ సార్ उनके काय का करो సార్,
ఏడిపోయినావు? నే అది పడట్లేదంట కదా ఫింగ వేలు ముద్రలు.
సార్ ఒకటి చూడండి సార్.
వారిని ఎట్లా ఒకటి చూడంటే నా చేతిలో అంటే నేను సంతకం పెట్టిండు.
చూద్దాం చూద్దాం చూద్దాం.
ఏందంట?
అమ్మఒడి తల్లికి వందనం, తల్లికి వందనము ఇన్ఎలిజిబుల్లో ఉందండి.
ఎందుకు
ఇప్పుడు మళ్ళీ ఏమి ఎలిజిబుల్ ఉంటే లిస్టులో పేరు ఎందుకు
లిస్టులో పేరు రాలేదు.
కాదమ్మా,
రాదు?
ఎలిజిబుల్ ఉంటే లిస్ట్లో పేరుంటుంది.
అంటే ఈ సచివాలయంలో లేదు, ఈ సచివాలయంలో
దగ్గర
అవునమ్మా, దానికి ఏదో ఉండింటుంది. నీ కరెంట్ బిల్ రావడమో, ఏదన్నా ఇల్లు ఉండడమో మీ పేరు పైన, బండి ఉండడమో మీ పేరు పైన. కరెంట్ బిల్ ఎంత వస్తుంది నీకు?
3 సార్, 3 సార్.
200 యూనిట్లు
అంతేనా? దానికి కూడా రావట్లేదా?
ఆహారా
26వ తేదీ వరకు మీకు టైం ఉంది. సచివాలయంకి పోయి చెక్ చేయించుకో, ఎందుకు రాలేదో. 26 దాటిందంటే ఇంకా రాదు. సో ఇంక 2 రోజులు ఉంది, పో.
ఇప్పుడు గ్రీవెన్స్ అప్లికేషన్ తీసుకుంటారు కదమ్మా సచివాలయంలో సార్ వాళ్ళు.
చూడు,
ఈ రోజు తెలిసింది. నిన్న 3 రోజుల నుంచి పోతానంటే
అసలు వీళ్ళు అప్లై చేసినారా
లిస్ట్
ఇది రావడం లేదు అంటారు.
వీళ్ళు? ఒకసారి చెక్ చేయి. ఏం పేరు
ఆదిత్య
ఇంటి పేరు నీలమాదిత్య మానరేవాది.
మాండ్రేవాది.
చూడమ్మా, చెక్ చేయి. ఎందుకు
అంటే సార్ లింక్ పెట్టిన దాంట్లో చెక్ చేసిన అన్న, ఎలిజిబుల్ అనే వచ్చింది. దీంట్లో అయితే లిస్టులో నేమ్ లేదు
యాక్టివ్ అని ఉందా దాంట్లో, లేదా?
సార్. ఎలిజిబుల్ ఒకటే చూసిన.